జై శ్రీరామ్. ఈరోజు భారత్ భాగ్యనగర్కి మన నరేంద్ర మోడీ గారు విచ్చేసిన శుభ సందర్భంగా ఎంతో మంది కార్యకర్తలు లక్షలాదిగా స్వయంగా తరలి వచ్చి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రత్యామ్నాయంగా గుర్తించి ఈసారి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి భారతీయ జనతా పార్టీయే రావాలని కోరుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారికి ఓటేద్దాం అనుకుంటున్నారు. వేలాదిగా, లక్షలాదిగా, తండోపతండాలుగా పబ్లిక్ అనేది ఈరోజు వచ్చారు. మే 13వ తారీఖు ఏదైతే పోలింగ్ ఉందో ఆ రోజు ఎవరైతే 18 సంవత్సరాల నుండి నిండిన ప్రతి ఒక్క యువత కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాల్సిందిగా నరేంద్ర మోడీ గారు కోరారు. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుండి మోడీ గారు ఏదైతే చేశారో అభివృద్ధి మన ముందుకు చెప్పారు ఇందాక సభలో. అదే కాకుండా మనకు ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన 500 సంవత్సరాల కల అయోధ్య రామ మందిరం కూడా ఈసారి మనకు నిర్మించిండో. ట్రిపుల్ తలాక్ అనేది తెచ్చారు, ఆర్టికల్ 370 తీసేశారు. అదే కాకుండా ఇలా ఎన్నో పథకాలు నరేంద్ర మోడీ గారు ఉంటేనే మన దేశం అనేది అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్క భారతీయుడు విశ్వసిస్తుండో. దీని గురించి ఏంటంటే మనం అందరం కూడా మే 13వ తారీఖు కమలం పువ్వు గుర్తుకే ఓటేసి మనం భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అత్యధికంగా ఎంపీ సీట్లు గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. కిషన్ రెడ్డి అన్న గారు మన కేంద్ర మంత్రులు ఈసారి మరొకసారి పోటీ చేయబోతున్నారు. అత్యధికంగా ఈసారి భారీగా 2 లక్షల మెజారిటీతోని సికింద్రాబాద్లో కిషన్ అన్న గారు గెలుస్తున్నారు. వారి గురించి మేము గత 2 నెలల నుంచి ఎంతో శ్రమించి పార్టీ కోసం పనిచేశాము. ఎంతో మంది యువకులకు కిషన్ అన్న గారు ఆదర్శంగా నిలిచారు. అందు గురించి ప్రతి ఒక్క సికింద్రాబాద్ ఓటర్కి మేము అభ్యర్థిస్తున్నాం ఏంటంటే కమలం పువ్వుకి సీరియల్ నంబర్ 1 మీద ఓటేసి కిషన్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మరొకసారి కేంద్ర మంత్రిగా చేద్దామని కోరుతున్నాము. జై శ్రీరామ్. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏ పనులు చేశారో మన రాష్ట్ర రథసారథి తెలంగాణ మన కిషన్ రెడ్డి గారు ఏ ఏ పనులు అయితే చేశారో ప్రతి ఒక్క విషయం మోడీ గారు ఏదైతే అభివృద్ధి చేశారో కిషన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క విషయం క్లుప్తంగా చెప్పారు. నరేంద్ర మోడీ గారు ఉంటేనే మన దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. నరేంద్ర మోడీ గారు ఉంటేనే మనం 2047 వరకు మనం ప్రపంచంలోనే నంబర్ 1 పొజిషన్కి వస్తామని ప్రతి ఒక్క భారతీయుడు కలగంటున్నారు. ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలుగా చేశారో మన కిషన్ అన్న గారు ప్రతి ఒక్క విషయం ఈరోజు చెప్పారు. దాని గురించి ఏంటంటే మనం నరేంద్ర మోడీ గారు ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది.
అదే కాకుండా కరోనా సమయంలో కూడా నరేంద్ర మోడీ గారు ఎంతో ఆలోచించి ప్రతి ఒక్క వ్యక్తికి బయట రాష్ట్రాలలో మనకు వ్యాక్సిన్ దొరకకుండా ఉంటే అక్కడ వ్యాక్సిన్ డబ్బులు పెట్టించారు. ఇక్కడ నరేంద్ర మోడీ గారు 140 కోట్ల భారతీయుల గురించి ఆలోచించి వ్యాక్సిన్ అనేది ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇచ్చారు. అదే కాకుండా ఆ టైంలో కరెన్సీ కూడా చాలా ఇబ్బంది అయింది. దాని గురించి కూడా మనకేంటంటే ఇప్పుడు ఏ ఒక్క చిన్న వ్యాపారి దగ్గరికి కూడా వెళ్ళండి, ఆన్లైన్ అనేది ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ ఇలా యాప్లు తెచ్చి మన భారతీయ ఇప్పుడు ఒక చిన్న మీరు ఏ షాప్ కైనా వెళ్ళినా మనకి ఇప్పుడు అందరూ ఆన్లైన్ సిస్టమ్ చేశారు. అట్లా నరేంద్ర మోడీ గారు ఉంటేనే ఇంకా మన దేశం అనేది ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు వందే భారత్ లాంటి ట్రైన్లు కానీ ఇట్లా ఎన్నో అభివృద్ధి చేస్తున్నారు. అందుగురించే నరేంద్ర మోడీ గారే మళ్ళా ఒకసారి ప్రధానమంత్రిగా కావాలని మేము కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఎర్రగడ్డ డివిజన్ అది. ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే స్టేడియంలో మోడీ గారి ప్రోగ్రామ్ అవుతుందో, ఈ ప్రోగ్రామ్కి చాలా తండోపతండాలుగా జనాలు రావడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు బీజేపీ నమ్ముకొని, నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధిని నమ్ముకొని వీళ్ళు వస్తున్నారు, ఇలా స్వచ్ఛందంగా వస్తున్నారు. మరియు ఇంకోటి ఏంటంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాలంటే దేశంలో మన దేశం చాలా చాలా ముందుకెళ్తుంది ప్రజెంట్. ఎందుకంటే ప్రతి దేశాలలో వేరే దేశాలలో చూడండి, మన దేశం ఎంత ఉన్నత స్థాయిలో కనిపిస్తుంది, అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. ఎందుకంటే మళ్ళా ఇంకోటి ఏంటంటే మా పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న కిషన్ రెడ్డి వారు మాకు ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశారు. ఒక చిన్న కార్యకర్త నుంచి ఈ రోజు వరకు కిషన్ రెడ్డి గారు పార్లమెంటు స్థాయిలో ఒక కేంద్ర మంత్రి అయ్యడం మాకు చాలా గర్వకారణం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కిషన్ రెడ్డి గారు అందరి లెక్క లీడర్ కాదు, ప్రతి ఒక్కరు చిన్న వ్యక్తులైనా సరే, సామాన్యమైన వ్యక్తి అయినా సరే ఆయన దగ్గరకు వచ్చి పలకరించడము, మాట్లాడడము అవన్నీ చాలా బాగుంటాయి. కిషన్ రెడ్డి గారు మా పార్లమెంట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి గారు గెలిస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.